నమస్తే అండి, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మీ అందరికీ అమ్మవారి ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని కోరుకుంటూ ఈ రోజున ఒక మంచి అద్భుతమైన ఒక సిద్ధి పరిహారాన్ని తెలుసుకోబోతున్నాం. ఇంతకీ ఈ పరిహారాన్ని ఎవరు చేసుకోవాలి, ఎలాంటి సమస్యలు ఉన్న వారు చేసుకోవాలి, ఏ విధంగా చేయాలి, ఇవన్నీ కూడా చెప్తానండి. పరిహారాన్ని ధన సమస్యలతోనూ ఆర్థిక సమస్యలతోనూ ఇలా ఇబ్బంది పడేవారు ఈ పరిహారాన్ని చేసుకోవాలి. అలానే కుటుంబ సభ్యుల మధ్యన గొడవలు, సమస్యలు అలాంటివి ఉంటే వాటి నుంచి మీరు బయటపడతారు. ఆకస్మిక సంఘటనల నుంచి, ప్రమాదాల నుంచి, యాక్సిడెంట్స్ ఇలాంటి వాటి నుంచి కూడా మీరు బయటపడతారు. దీనివల్ల ఏంటంటే హాస్పిటలైజేషన్ అవ్వడము, డబ్బులు ఖర్చు అవ్వడము, ఇంకా దానివల్ల ఆర్థికంగా ఇబ్బందులు గురి కావడం అనేటి ఇలాంటివి జరుగుతూ ఉంటాయి చాలామందిలో. ఇలాంటి సమస్యల నుంచి బయటపడటమే కాకుండా మానసికమైన ప్రశాంతత కూడా మీకు లభిస్తుంది. ఈ పరిహారం చేసుకుంటే మీ మనసులో ఉన్న ఎలాంటి కోరికైనా సరే అది నెరవేరుతుంది. ఆ కోరిక నెరవేరడానికి మార్గాలను చూపిస్తుంది. ఈ పరిహారాన్ని ఆడవారైనా మగవారైనా చేయొచ్చు. కానీ ఆడవారు నెలసరి సమయంలో ఉన్నప్పుడు పొరపాటును కూడా చేయకండి. ఇక మిగతా ఇంట్లో కుటుంబ సభ్యుల వారు ఎవరైనా చేసుకోవచ్చు, కానీ మీరు నెలసరిలో ఉన్నప్పుడు మాత్రం చేయకండి. ఇంకా గర్భిణీ స్త్రీలు కూడా ఈ పరిహారాన్ని చేయకూడదండి. నియమాలైతే ఇవి. ఈ పరిహారాన్ని అయితే మనం మంగళవారం రోజున చేసుకోవాలి. మరి ఎలా చేయాలి ఏంటనేది చెప్తాను. చాలామంది సమస్యల గురించి అడుగుతున్నారు కదండి, మీరు ఒకసారి ఛానల్లోకి వెళ్ళి చూడండి. మీకున్న సమస్య ఏదైతే ఉందో ఒకసారి చూడండి. మీరు చేయగలిగితే చేయండి. అక్కడ చెప్పిన పదార్థము, సమయము అన్నీ కుదిరితే తప్పకుండా చేయండి. మంచి ఫలితాన్ని పొందుతారు మీరు. మీరు పరిహారాన్ని మొదలుపెట్టిన తర్వాత సగం చేసి మాత్రం వదలకండి, పూర్తిగా చేయడానికి ప్రయత్నించండి. ఆ చూద్దాము అని ఈ విధంగా మీరు కాకుండా, నేను ఈ పరిహారం చేసుకుంటే నాకు ఖచ్చితంగా ఫలితం వస్తుంది అని ఒక ఫుల్ కాన్ఫిడెంట్తో చేయండి. పరిపూర్ణమైన నమ్మకం, విశ్వాసంతో చేయండి, మంచి ఫలితం వస్తుంది. ఇక ఈ పరిహారానికి కావాల్సింది మనకి ఒక రావి ఆకు కానీ, లేదంటే ఒక మారేడాకు కానీ, లేదంటే ఒక తమలపాకు కానీ తీసుకోండి. వీటిల్లో ఏదైనా సరే ఈ పరిహారానికి వాడుకోవచ్చండి. అలానే కాస్త గంధం తీసుకోండి, కొద్దిగా బియ్యం కూడా తీసుకోండి. ఇక ఈ పరిహారాన్ని మీరు ఉదయం ఆరు గంటల నుంచి పన్నెండు గంటల లోపుగా చేయాలి. చెప్పుకున్నట్లుగా మంగళవారం రోజున ఉదయం ఆరు నుంచి మధ్యాహ్నం పన్నెండు గంటల లోపుగా చేసుకోవచ్చండి. ఈ పరిహారాన్ని అయితే మీరు మీ పూజ గదిలోనే చేసుకోవాలి. ఇక పరిహారాన్ని ఎలా చేయాలనేది తెలుసుకునే ముందుగా ఒక చిన్న రిక్వెస్ట్ అండి. వీడియోకి ఇంకా లైక్ ఇవ్వని వారు ఉంటే ఒక లైక్ ఇవ్వండి. మీ లైక్స్ అనేటివి చాలా ఇంపార్టెంట్ అండి మన ఛానల్కి. ఇంకా సబ్స్క్రైబ్ కానివారు మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకుని ప్రతిరోజు నోటిఫికేషన్ వచ్చేలా ఆల్ అనే ఆప్షన్ ట్యాప్ చేసి పెట్టుకోండి. ఇలాంటి సమస్యలు ఉన్న వారికి ఎవరైనా ఉంటే కుదిరితే షేర్ చేయండి. ఈ వీడియోని పూర్తిగా చూడండి, ఎక్కడ ఏ పాయింట్ని మిస్ కాకుండా చూడండి. అప్పుడే చక్కగా పరిహారాన్ని చేసుకోగలుగుతారు.
ఇక ఈ పరిహారం విషయం చూసుకుంటే ఇప్పుడు మనం మంగళవారం రోజున మీరు ఉదయాన్నే చక్కగా లేచి స్నానాది కార్యక్రమాలు ముగించుకొని మీ దగ్గర తమలపాకు ఉంటే తమలపాకు తీసుకోండి, లేదా రావి ఆకుంటే రావి ఆకు కానీ, లేదా మారేడు ఆకుంటే మారేడు ఆకు కానీ తీసుకోండి. మీకు ఏది అవైలబుల్గా ఉందో తెచ్చిపెట్టుకోండి, ముందు రోజే తెచ్చిపెట్టుకోండి. అంటే కొన్ని పరిహారాల విషయాల్లో ఆ రోజునే తెచ్చుకుని చేసుకునే విధానాలు ఉంటాయి. కానీ ఈ పరిహారం విషయంలో ముందు రోజు తెచ్చుకొని ఉంచుకొని ఈ పరిహారాన్ని చేసుకోవచ్చు మనం. కొన్ని పరిహారాల్లో అలాంటి అవకాశం ఉండదండి. ఇక ఈ పరిహారంలో ముందు రోజే ఆకును తెచ్చుకొని వాడుకోవచ్చు. అలానే ఇతరులు కోసుకొచ్చి ఇచ్చినా కానీ ఆ ఆకులను కూడా మీరు ఈ పరిహారానికి వాడుకోవచ్చు. ఇక మీ పూజ గదిలో చక్కగా కూర్చుని ఇప్పుడు చెప్పిన ఈ మూడు ఆకుల్లో నుంచి ఏదో ఒక ఆకును తీసుకోండి. ముందుగా ఆకుని శుభ్రంగా కడిగి పక్కన ఉంచుకోండి. తర్వాత మీరు ఒక చిన్న ప్లేట్లో కాస్త గంధం వేసి నీళ్లు వేసి పేస్ట్లా ఈ విధంగా తయారు చేసి పెట్టుకోండి. ఇక్కడ నేను రావి ఆకు మీద చూపిస్తున్నానండి. మీ దగ్గర ఏ ఆకు ఉందో దాని మీదనే చేయండి. తర్వాత మీరు ఒక పుల్ల కానీ లేదంటే మీ ఉంగరపు వేలుతో కానీ ఈ ఆకు మీద ఒక తొమ్మిది సార్లు రామ రామ అని రాయాలి. నేను పుల్లతోనే చేసి చూపిస్తున్నానండి. కాస్త కాస్త ఈ గంధాన్ని తీసుకొని పుల్లతో రామ రామ అని రాయండి. మనస్ఫూర్తిగా మీకు ఏదైతే సమస్య ఉందో ఆ సమస్య తీరిపోవాలి అని అనుకుంటూ చేయండి. ఇక ఈ ఆకు ఉంది కదండి, నిలువుగా రాసుకోవచ్చు, ఈ ఆకు మీద అడ్డంగానైనా సరే మీరు రాసుకోవచ్చు. అలా రామ రామ అని అనుకుంటూ చేయండి. ఇక్కడ నేను చూపించిన విధంగా రాస్తే సరిపోతుందండి. ఇలానే చేయండి చాలు. అంటే ఇప్పుడు చెప్పిన ఈ మూడు ఆకులు ఉన్నాయి కదండి, ఈ మూడు ఆకుల్లో నుంచి ఏదో ఒక ఆకు తీసుకొని చేయండి. ఒకవేళ ఈ బిలవపత్రం ఉంది కదండి, ఈ బిలవపత్రం మూడు ఆకులతో కలిసి ఉంటుంది, ఈ విధంగా ఉంటుంది కదండి. అప్పుడు మీరు ఈ ఒక్క ఆకు మీద రాస్తే సరిపోతుంది. ఈ రెండు ఆకుల మీద రాయనవసరం లేదండి. ఇలా రాసిన తర్వాత ఈ ఆకు వెనక భాగాన మీ యొక్క కోరిక రాయండి. నాకు డబ్బులు కావాలను, నాకు వివాహం జరగాలి, నా కుటుంబ సభ్యులు అనుకూలంగా ఉండాలి, ఇలా ఏదైనా ఒక కోరికను ఈ గంధంతో రాయండి వెనక వైపున. ఇలా మీ కోరిక రాసేశారు. మీ ఇష్టదైవానికి కూడా చెప్పుకోండి, నమస్కారం చేసుకోండి. తర్వాత ఒక తొమ్మిది బియ్యపు గింజల్ని ఈ ఆకు మీద పెట్టండి. ఇలా అయిపోయింది కదండి. తర్వాత మీరు దేవుడికి ఆవు నెయ్యితో దీపారాధన చేసుకోండి. అంటే మీరు దీపారాధన చేయకముందే ఆకు మీద రాయడము ఇవన్నీ కూడా చేయాలి మీరు. తర్వాతనే మీరు ఆవు నెయ్యితో దీపారాధన చేసుకోవాలి. అంటే అది మీ ఇష్టదైవం కానివ్వండి, లక్ష్మీ అమ్మవారు కానివ్వండి, ఎవరైనా సరేనండి, మీరు ఇష్టపడే దేవుడి దగ్గర చేయండి, దీపారాధన చేయండి. ముందైతే మాత్రం దీపారాధన చేయకండి, ఇవన్నీ పెట్టిన తర్వాతనే చేయండి. ఆ రకంగా దీపారాధన చేసిన తర్వాత మీ మనసులో ఉన్న కోరికను దేవుడికి చెప్పుకోండి. ఏదైతే మనసులో సమస్య ఉందో అది తీరిపోవాలి, కోరిక ఉంది అది నెరవేరాలి అని చెప్పి రాసుకోండి. అలానే చెప్పుకోండి దేవుడి దగ్గర.
ఇక ఏదైతే మీరు ఈ వారం కోరిక సమస్య రాశారో నెక్స్ట్ వారం కూడా ఇదే విధంగా కోరిక రాసుకోవాలి, చెప్పుకోవాలి. అంటే ఈ వారం మనం ఒక కోరిక చెప్పుకున్నాం కదండి, వచ్చే వారం కూడా అదే విధంగా చెప్పుకోవాలి. ఒకవేళ రాశారు కదండి కోరిక, అది తీరిపోయింది, నెరవేరింది మీకు. మళ్ళీ వేరే ఒక కోరికను సమస్యను కానీ మీరు రాసుకోవచ్చు. ఈ విధంగా మీరు రాసిన తర్వాత ఈ ఆకుని మీ ఇష్టదైవం ముందు ఒక రోజంతా అలానే ఉంచండి. అంటే ఆ రోజున ఉదయం చేస్తారు కదండి, ఇక ఆ రోజునంతా ఉంచేసేయండి. ఇక రెండవ రోజున మీరు స్నానాది కార్యక్రమాలు చేసుకుని ఈ ఆకును తీసి ఏదైతే మీ ఇంట్లో ఒక మట్టి కుండీ కానీ ఏదైతే కుండీ ఉంటుంది కదండి, కాస్త మట్టి తీసేసి ఈ ఆకును పెట్టి పైన మట్టితో కప్పేసేయండి. ఇలా మీరు ఒక ఐదు మంగళవారాలు చేయాలి. ఒకవేళ మధ్యలో ఆడవారికి నెలసరి సమయం వచ్చినప్పుడు ఆ వారాన్ని వదిలేసి మిగతా వారాలు చేసుకోండి. ఈ పరిహారాన్ని మనస్ఫూర్తిగా కరెక్ట్గా చేసినట్లయితే ఒకే ఒక్క రోజులోనే మార్పు కనిపించే అవకాశం ఉంటుందండి. నమ్మకంతో చేయండి, ఖచ్చితంగా ఫలితాలు వచ్చే అవకాశాలు ఉంటాయి. ఇక ఈ పరిహారానికి మనం రావి ఆకును కానీ, మారేడు ఆకును కానీ, తమలపాకును కానీ వాడుకోవచ్చు. చెప్పిన పదార్థాలు, గంధాన్ని ఖచ్చితంగా వాడాలండి. ఆవు నేతితో ఖచ్చితంగా దీపారాధన చేసుకోవాలి, వేరే వాటితో మాత్రం చేయకండి. ఆ పదార్థానికి ఆ సమయంలోనే ఖచ్చితంగా పవర్ ఉంటుందండి. కోరిక తీరడానికి అవకాశం ఉంటుంది. మీరు ఏదైతే మనస్ఫూర్తిగా ఒక కోరిక అనేది ఆకు మీద రాశారో ఆ రకంగా ఐదు వారాల పాటు చేయాలి. ఒకవేళ మీరు అనుకున్న కోరిక ఒక వారంలోనే నెరవేరిందనుకోండి, మళ్ళీ మీరు మొదలుపెట్టి మరొక కోరిక రాసుకొని మరొక ఐదు వారాల పాటు చేయండి. ఏదైనా సరే ఒక కోరికను మాత్రమే రాసుకోవాలండి. మీరు ఈ ఆకును ముందు రోజునే తెచ్చుకోండి, అంతేకాని ఒక వారం రోజుల ముందుగా తెచ్చుకొని మాత్రం చేయకండి. ఈ పరిహారాన్ని చేయడానికి ముందు రోజు తెచ్చుకొని, అంటే మంగళవారం ముందు రోజు తెచ్చుకొని పరిహారాన్ని మొదలుపెట్టండి. పరిపూర్ణమైన నమ్మక విశ్వాసంతో చేయండి, ఖచ్చితమైన ఫలితాలు ఉంటాయి. మీ కోరికలు నెరవేరాలని, మీ సమస్యలు తీరిపోవాలని ఆ భగవంతుని కోరుకుంటూ ఈ వీడియోని ఇంతటితో ముగిస్తున్నానండి. ఇంకేమైనా డౌట్స్ ఉంటే అడగండి, తప్పకుండా రిప్లై ఇస్తాను. అలానే మీకు ఎలా అనిపించింది అనేది కూడా కామెంట్ ద్వారా తెలియచేయండి. ఇంకా లైక్ చేయకుండా ఉన్నారా, ఒక్క లైక్ ఇవ్వండి. సబ్స్క్రైబ్ కాని వారు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ప్రతిరోజు మన ఛానల్ నుంచి వచ్చే వీడియోస్ని వాచ్ చేస్తూ ఉండండి. మరొక భక్తి వీడియోలో మళ్ళీ మిమ్మల్ని కలుసుకుంటాను. అంతవరకు సెలవు.